తిన్న మిరపకాయ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే పానీపూరి చాలెంజ్ చేస్తున్నాం. నేను, తమ్ముడు, మరదలు అయితే. అయ్యో అప్పుడే స్టార్ట్ చేయకుర్రి, వీడైతే అప్పుడే ఇద్దరు ముందే దించుతురు. వా స్టార్ట్ చేయొద్దు కదా, ఆగు.
స్టార్ట్ చేసి పెట్టుకొని రెడీ చేసి పెట్టుకొని వన్ టూ త్రీ అన్నాక స్టార్ట్ చేయాలి. అందరు ఇట్లా దగ్గర పెట్టుకొని ఒక్కటేసారి తినాలి.
We one two three start go.
మనిషికి ఇరవై పూరీలు ఇస్తున్నాం.
ఏం కాదు, అది మంచిగా చేయపోరాదురా. అందుకే గిట్ట తిందాం అనుకున్నా.
సెకండ్ విన్నర్ కూడా. మేమైతే పానీపూరి తినడం అయితే అయిపోయింది. ఫస్ట్ విన్నర్, సెకండ్ విన్నర్ ఎవరో చెప్పండి, కామెంట్ చేయండి.
ఫస్ట్ సెకండ్ ఉండదు కదా, ఫస్ట్ ఒక్కటే ఉంటుంది.
ఈమె లాస్ట్లో ఓడిపోయిందని ఫస్ట్ సెకండ్ ఉండదని చెప్తుంది, మీరే చెప్పండి.
అవునంటారా కాదంటారా చెప్పండి.
చెప్పు.
ఈరోజు కూడా తమ్ముడే గెలిచిండు, నిన్న కూడా తమ్ముడే గెలిచిండు. ఎందుకో మరి ఆడు దెబ్బ దెబ్బ తింటుండు. అగో మిరపకాయలు చూపిస్తుండు తమ్ముడు అయితే. ఓడిపోయిన వాళ్ళు తినాలంట. ఇవి ఎందుకురా నీ తీసుకొచ్చిండు, తమ్ముడే తీసుకొచ్చిండు.
నిన్న ఓడిపోయినందుకు ఈరోజు
నిన్న ఓడిపోయినందుకు ఈరోజు తినాలంట. నిన్న ఓడిపోయినందుకు ఈరోజు ఈ తినాలంట. ఈ రోజు ఓడిపోయినందుకు రేపు ఇంకేందో మన కామెంట్లా చెప్తారు ఖచ్చితంగా, రేపు అది పనిష్మెంట్ మీకు అని చెప్పి చెప్తుండు.
కామెంట్ చేయండి.
ఇవి రెండు అయితే ఇప్పుడైతే తినాలి, ఎందుకంటే నిన్న ఓడిపోయినందుకు పనిష్మెంట్ ఏమి ఇవ్వాలంటే చెప్పిర్రు, కామెంట్ చేసిర్రు మిరపకాయలు తినాలని. అందుకే మేము ఆ కామెంట్ చేసిర్రు కాబట్టి తినాలి కదా, మీరు చెప్పింది మేము వినాలి కదా, అందుకే మిరపకాయ తెచ్చిండు. తిన తినం
తినాలి
తినం ఇప్పుడు.
తినాలి చిరొకటి.
అసలు అది తేజ మిరపకాయ ఇక్కడ.
తేజ మిరపకాయలంట.
ఇగో ఇది పెద్దగా ఉంది, తీసి ఇస్తుంది మా మరదలి, నాకు ఇది కావాలి. ఏ
రేపేమి రేపేంది రేపు
ఈ వీడియోలో ఓడిపోయిన వారికి ఏం పనిష్మెంట్ ఇవ్వాలో అది కూడా మీరే కామెంట్ చేయండి.
రేపు చేస్తాం అది.
అది రేపు రేపటి వీడియోలో పనిష్మెంట్.
మళ్ళీ ఏంటంటే కారం తిన్న తర్వాత మాట్లాడలేం కాబట్టి ఇప్పుడే చెప్తున్నాం. రేపు ఏం ఛాలెంజ్ చేయాలో ఎక్కువ మంది ఏ ఛాలెంజ్ చెప్తే అదే ఛాలెంజ్ మేము రేపు చేస్తాం ఖచ్చితంగా. చాలా చెప్పిర్రు కానీ పానీపూరి అని చాలా మంది చెప్పారు, చాలా కామెంట్లు పానీపూరి మీదనే వచ్చినాయి, అందుకే చేసినాం. ఈరోజు ఈ వీడియోలో ఏ కామెంట్ వస్తే అదే వీడియో చేస్తాము. ఏ ఛాలెంజ్ చేయాలో చెప్పండి. పనిష్మెంట్ కోసం అయితే తమ్ముడు వద్దంటే వినేటట్టు లేడు,
ఈ పనిష్మెంట్లు కూడా ఎవరు ఓడిపోయారు ఎవరు గెలిచిరు అనేది కామెంట్ చేయండి.
అదంతా ఉండదు, ఓ వాళ్ళు తినాలి.
ఉంటది, అట్లుండదు, ఉంటది
తిను
సొల్లు కారుతుంది ఇప్పుడు తింటే.
చూడండి.
కరెక్ట్ రోజు
తినడమేమో కానీ ఈ మిరపకాయ తినడం కష్టంగా ఉంది, కానీ తినాలి తప్పదు. మంజుల స్టార్ట్ చేయరు అది నువ్వు ధైర్యం చెప్పడానికి.
నువ్వే స్టార్ట్ చేయాలి.
పానీపూరి కూడా కారమే ఉంది, ఆ కారం మంట మీద ఈ కారం. కారం అన్నం తిననందుకు ఈరోజు పానీపూరి తిననందుకు రేపు ఏందో చెప్పండి.
కామెంట్ కామెంట్ పెట్టి మిరపకాయలు తినను.
మిరపకాయ తినమని అయితే కామెంట్ పెట్టిర్రు నిన్న, అందుకే తిని తినాలనుకుంటున్నాం. తినకపోతే ఈ గెలిచినోడు ఊకోడు కదా, అందుకే.
అవే తినాలనిపిస్తలేదు.
నిన్న ఫ్రెండ్స్
తిను తిను. నువ్వు తినకపోతే ఇంకో ఇంకో కామెంట్ పెట్టమంటావు.
అయితే తిన్నా తిన్నా మిరపకాయ. ఇప్పుడు మంట వస్తుంది కొంచెం.
ఫ్రెండ్స్ నేను కూడా తిన్నా, అయిపోయింది. అగో ఇక్కడ పడేసిన.
ఓకే నెంబర్ పెట్టండి.
ఓకేనా మరి రేపటి పనిష్మెంట్ కూడా కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే కారం అంటుంది, నీళ్ళు కూడా వస్తున్నాయి. ఇంత కఠినమైన పనిష్మెంట్లు అయితే పెట్టకండి ప్లీజ్.
ఓకేనా మరి, బాయ్.